హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? మీ అందరూ చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. దివాళీ కూడా అందరూ హ్యాపీ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు కదా. మేము ఇక్కడ అమెరికాలో కూడా మేము కూడా ఏదో సింపుల్గా చేసేసుకున్నామండి. మాకు ఇక్కడ క్రాకర్స్ కాల్చడం లీగల్ కాదు. మాకు ఇక్కడ క్రాకర్స్ కూడా దొరకవు అనమాట, వేరే స్టేట్స్లో దొరుకుతాయి. మేము అక్కడ శ్రీజ అని క్రాంతి ఫ్రెండ్ వాళ్ళు తీసుకొచ్చారంట, వివాన్కి ఇచ్చింది బాగానే. ఇక అవి కాల్చాము మేము బయట. మేము వేరే స్టేట్కి వెళ్ళినప్పుడు తెద్దాం అనుకుని మర్చిపోయాము. మేము కూడా బాగానే వివాన్ కోసం అని బాగానే చాలా పంపించింది తను క్రాకర్స్. అయితే మాకు ఫుల్ వర్షం పడుతుంది, బయట ఏం వెలిగించినా కానీ అంతగా వెలగలేదు. కొన్ని కొన్ని పర్వాలేదు బాగానే. మేము కూడా బాగానే ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నామండి. అమ్మవారికి ప్రసాదం వండి పెట్టాము. ఇక్కడ ఏదో మాకు ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ ఈ నైబర్హుడ్లో. ఈ ఫైర్ వర్క్స్ దివాళీ అంటేనే హ్యాపీ హ్యాపీగా చేసుకునేది కదా. నాని పూజ చేసేస్తున్నాడు ఈవినింగు. ఆఫీసులకి వెళ్ళి వస్తారు కదా, వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ చేసుకున్నాము మేము పూజ. హారతి ఇచ్చేసి ఇక పూజ అయిపోయిన తర్వాత ఇక ఏవో నాలుగు కాల్చాము అనిపించే విధంగా క్రాకర్స్ అవి కాల్చారు బయట అవుట్ సైడు. వివాన్ అయితే ఆ సౌండ్కి భయపడ్డాడు అనమాట, ఫస్ట్ బయటికి రాలేదు. తర్వాత తర్వాత వచ్చి పట్టుకున్నాడు. తను కూడా ఒక రెండు మూడు క్రాకర్స్ మేము పట్టిస్తే పట్టుకొని కాల్చాడనమాట. మొత్తానికి హ్యాపీగానే దివాళీ జరిగిపోయింది ఇక్కడ. అనుకున్న టైంకి క్రాకర్స్ కూడా వచ్చాయి. సూపర్. ఇండియాలో వాళ్ళైతే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. వీడియోస్ పెట్టాం కదా నిన్న. మా చిన్న పాప వాళ్ళు అక్కడ ఉంటారు, వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇక్కడ కూడా మన తెలుగు వాళ్ళు మన పండగలు ఏవి మిస్ అవ్వరండి. మనం ఇండియాలో ఎలా జరుపుకుంటామో ఇక్కడ కూడా అలాగే అందరూ మన తెలుగు అసోసియేషన్ ఉంటారు కదా, మన హిందూ టెంపుల్స్ ఉన్నాయి, చాలా చాలా బాగా జరుపుకుంటారనమాట. బతుకమ్మలు ప్రతి ఒక్క ఫెస్టివల్, కాకపోతే వీకెండ్స్ చేసుకుంటారు. ఏదేమైనా మన ట్రెడిషనల్ మనం ఎక్కడ ఉన్నా కానీ మర్చిపోకుండా ప్రతి ఒక్క పండగ ప్రతి ఒక్క ఒకటి మనం సెలబ్రేట్ చేసుకుంటారు ఇక్కడ మన తెలుగు వాళ్ళు. చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట అందరూ కలిసినప్పుడు. సంక్రాంతి కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. గోదాదేవి కళ్యాణం అని అవి ఇవి. నేను లాస్ట్ టైం ఉన్నప్పుడు వెళ్ళామండి, చాలా బాగా చేశారు హిందూ టెంపుల్లో. ఇగో క్రాంతి శారీ కట్టుకుని రెడీ అయింది దివాళీకి. నేనే సరదాగా రెండు మూడు వీడియోస్ తీసాను తనవి.
తర్వాత దీపాలు అవి వెలిగించేసింది ట్రేలో. ఎంతున్నా ఎన్ని డ్రెస్సులు వేసుకున్నా కానీ మన తెలుగు చీర కట్టులో ఉన్న అందం దేనిలో రాదు కదండి. అందుకే అమ్మాయిలు ఉంటే ఇంటికి లక్ష్మి కళ అంటారు కదా. ఆ చీర కట్టుకుంటే చాలా బాగుంది కదా. నాకే అంటే ఎవరు అమ్మాయిలు వాళ్ళకి అందంగా కనిపిస్తారు కదా. నాకైతే చీరలో క్రాంతి చాలా బాగా అనిపించింది ఆ రోజు. ఏ అమ్మాయి అయినా చీర కట్టుకుంటే చూడముచ్చటగా ఉంటుంది కదా. నాకు నాలాగే మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా. చిచ్చుబుడ్లు వెలిగించాము. కొంచెం అప్పుడు వర్షం తెరిపించిందండి. ఎట్లనో కాసేపు ఆకు ఎక్కడ ఆకులకు తగులుకుంటుందని భయమేసింది. ఆకులన్నీ బాగా తడిచి ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి వాటి మీద. అగో వివాన్ కూడా ఫైనల్గా ఎట్లనో పట్టించి క్రాకర్ కాల్పించారు. మా వారు కూడా ఉన్నారు. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ దివాళీ అండి. బాయ్.